మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల మందికి పైగా హమాలీ కార్మికులకి వైద్య సిబ్బంది రక్త పరీక్షలు నిర్వహించారు. హుస్నాబాద్లోని ఆదర్శ అంబేద్కర్ హమాలీ కార్మిక సంఘాలతో గత కొన్ని రోజుల క్రితం మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమైన సందర్భంలో ఇచ్చిన హామీ మేరకి నేడు వైద్య సిబ్బంది హమాలీ కార్మికులకి వివిధ రకాల వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తమ ఆరోగ్య పరిరక్షణకై మంత్రి పొన్నం ప్రభాకర్ తీసుకున్న చొరవ పట్ల హమాలీ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకి కృతజ్ఞతలు తెలిపారు. దాదాపు రెండు వందల మందికి పైగా హమాలీ కార్మికులు వైద్య పరీక్షలు నిర్వహించుకున్నట్లు టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి తెలిపారు. కష్టపడి పనిచేసే కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే వారి కుటుంబాలు సంక్షేమంగా ఉంటాయనే ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ వైద్య పరీక్షల్ని నిర్వహింపజేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి కార్మికుడికి ప్రత్యేక ఆరోగ్య ప్రొఫైల్ ఫైల్ని తయారు చేసి వారికి అవసరమైన మందుల్ని, చికిత్సని అందించి వారి ఆరోగ్యాన్ని కాపాడడానికి ఈ పరీక్షలు దోహదపడతాయన్నారు. భవిష్యత్తులో మరి మరింత మంది కార్మికులకి వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్య పరిరక్షణకి కృషి చేస్తామన్నారు.
వాళ్ళం పొన్నం ప్రభాకర్ గారు మొన్న మా ఆఫీస్కి వచ్చి ఇట్లా రక్త పరీక్ష, యూరిన్ టెస్ట్ చేసుకొని మా ఆరోగ్యం కొరకు బాగు చేసుకోవాలని టెస్టులకు రమ్మన్నారు. ఇవాళ పొద్దున వచ్చినాం సార్, ఏడు గంటలకే వచ్చినాం, టెస్ట్ చేసుకోవడానికి వచ్చినాం.
ఫోన్ చేసి
ప్రొద్దున ఏడు గంటలకే ఫోన్ చేసి పొన్నం ప్రభాకర్ గారు రమ్మంటే వచ్చినాం సార్ టెస్ట్ కోసం. వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
హుస్నాబాద్కు చెందినటువంటి ఆదర్శ హమాలి సంఘం, అంబేద్కర్ హమాలి సంఘం, సుమారు ఈ రెండు సంఘాలలో రెండు వందల పైచిలుకు హమాలి కార్మికులు ఉంటారు. మొన్న అంటే ఒక పదిహేను రోజుల క్రితం ఈ హమాలి సంఘాల కార్యాలయాలకు మన శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రావడం జరిగింది. వాళ్ళ సాధక బాధలు తెలుసుకోవడం జరిగింది. భవిష్యత్తులో వాళ్లకు ప్రభుత్వం ద్వారా ఏం సహకారం చేస్తే బాగుంటుందో అని చెప్పాలనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కొందరి ఆరోగ్య పరిస్థితుల మీద అక్కడ టాపిక్ వచ్చింది. టాపిక్ వచ్చినప్పుడు మీరు అంతా ఆరోగ్య పరీక్షలు వ్యక్తిగతంగా చేసుకొని రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, షుగర్ ఉన్నదా, బీపీ ఉన్నదా, మీ శారీరక పరీక్షలు చేసుకుంటే మీరు చాలా రోజుల దాకా ఆరోగ్యంగా ఉండొచ్చు, మీ కుటుంబాలకు కూడా ఆర్థికంగా బలం చేకూర్చచ్చు అనేటువంటి అభిప్రాయం చెప్పడం జరిగింది. అప్పుడే హుస్నాబాద్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ వ్యక్తిగతంగా ఒక్కొక్కరు ఫైల్ ఇస్తారు, వాళ్ళ పేరు, వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళ వయసు, వారికి మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, వాళ్ళ కొలెస్ట్రాల్ ఎంత ఉన్నది, వాళ్ళ ఆరోగ్యం ఎట్లయితే బాగుంటుంది, గోళీలు వేసుకున్నా, ఆహార అలవాట్లు ఎట్లా చేసుకోవాలి, ఆకుకూరలు తినన్నా అనేటువంటి విషయాల మీద ప్రభుత్వం సలహా ఇస్తుంది. కాబట్టి ఇవాళ రెండు సంఘాలకు సంబంధించిన హమాలి కార్మికులు హుస్నాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ పరీక్షలు చేయించుకుంటా ఉన్నారు.